చేస్తున్నావు ఇవి? ఏం చేస్తున్నావు?
తెచ్చుతాను.
ఏంటివి? ఏ అంత ఇప్పుడే పెద్ద కాదు, ఎందుకు తుంచుతున్నా ఇప్పుడే? అవ్వ అంత నీట్గా చేసింటే కాదు, ఏమొచ్చాది kivi అలా తుంచడం వల్ల?
నన్ను
అదెల్లా నువ్వే క్లీన్ చేసి మళ్ళీ మడసంగా పెట్టు అన్నీ. పొయ్యి దగ్గర వేసిరా అన్నీ. ఆహా, అవసరం అంత చిన్న చిన్న ముక్కలు చేస్తున్నావు ఏమి?
అటు అటు బొబ్బి
బొప్పి
అటు బొబ్బులు బొబ్బు బుగ్గులు వస్తాలే అట్ట చేస్తున్నాను.
ఇవే చెయ్యి ఎట్ట చేస్తా చూచ్చా, నేను చూచాలే. చేయి చేయి, అంత ఓపికగా పది నిమిషాలు ఏం చేస్తానే ఉండవు. చేయి చేయి ఎట్ట చేస్తావు. సరేనా?
ఇల్లు పొలాల్లో కొనుక్కొచ్చి మొత్తం తింటున్నాడు.
సరేనా? చెయ్యి, మళ్ళీ వీడియో తెచ్చా. ఎంతసేపు పడుతుందా? ఇంకా చాలా టైం పడుతుందా? కానీ కానీ
ఇక్కడ ఇక్కడ అయిపోయినాయి. ఇది ఇంకా ఉంది.
ఏం చేస్తావు తర్వాత?
బుగ్గలు వచ్చలే అట్ట చేస్తున్నా.
ఎట్టబ్బా నాకు అర్థం కాలే. చేయి చూద్దాం.
బుగ్గలు వచ్చలే నేను ఫోన్ అవుతున్నా. నేను ఫోన్ వచ్చిలే అది చేస్తున్నా.
ఫోన్లో చూసావా ఇలా? చేయి చేయాలన్నా చూద్దాం.
పిక్కే ఇది కల్ ఇటు నుంచి
పిచ్చికి తుంచి తర్వాత
హ్యాపీ వాళ్ళే
హ్యాపీ ఓలే హ్యాపీ బర్త్డేనా?
అక్క.
ఏం చేస్తానో తెలుసా? న్యూ ఇయర్ శుభాకాంక్షలకి.
<laughs>